ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఆ బిజినెస్సే మనకి పేపర్ ప్లేట్ బిజినెస్ అన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మనం ఈ పేపర్ ప్లేట్స్ని అసలు ఎలా తయారు చేస్తారు, ఆ మిషన్స్ గురించి తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, అసలు ఈ మిషన్స్ అనేవి మనకి ఎక్కడ దొరుకుతున్నాయి, ఇవి ఎలా వర్క్ చేస్తాయి, అది ఎంత ప్రైస్లో మనకి ఇవి అవైలబుల్గా ఉన్నాయి, అసలు వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకి AVR paper plate machineries వాళ్ళు ఈ మిషన్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారనమాట. వీళ్ళు అతి సరికొత్త టెక్నాలజీతో అలాగే బెస్ట్ క్వాలిటీతో మనకి ఈ పేపర్ ప్లేట్స్ని తయారు చేస్తారు ఈ మిషన్స్తో. అసలు ఈ మిషన్స్ మనకి వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, వీళ్ళ ఇండస్ట్రీ ఎక్కడుంది, అసలు వీటన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. మనకి వీళ్ళు ఏం ఆఫర్ చేస్తున్నారు, మనం వీటితో బిజినెస్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర మనకి పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ ఉంది, అలాగే paper cone machine, paper tray making machine, paper napkin machine, paper tube making machine, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనకి మిషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనం ఇందులో పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ గురించి చూద్దాము. ఇందులో ఏమేమి మోడల్స్ ఉన్నాయి అలాంటివన్నీ ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మనకి పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయనుకున్నాం కదా, అవేంటో ఒకసారి చూద్దాం. ఇందులోనే మనకి hydraulic paper plates making machine కానీ, అలాగే paper plate making machine, Dona paper plate making machine, multifunction paper plate making machine, fully automatic paper plate machine ఉంది. ఇంకా leg press paper plate making machines ఉన్నాయి, double die paper plate making machines కూడా ఉన్నాయి. సో మనకి పేపర్ ప్లేట్లో కూడా ఇన్ని డిఫరెంట్ మోడల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఏవిఆర్ మ్యానుఫ్యాక్చర్స్ వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీతో పోటీ పడుతూ కొత్త కొత్త వెరైటీ మిషన్స్ అనేవి వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నట్లుగా ఈ మిషన్తో మనం 1 అవర్లో 4000 పేపర్ ప్లేట్స్ని ఈ మిషన్ అనేది తయారు చేస్తుంది. సో ఇండియాలోనే ఫస్ట్ ఫాస్టెస్ట్ అంటే 1 అవర్లో 4000 పేపర్ ప్లేట్స్ని మేకింగ్ చేసే మిషన్ వీళ్ళే ఫస్ట్ తయారు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చూసారు కదా, పేపర్ క్వాలిటీ కానీ మనకి the best క్వాలిటీతో వీళ్ళు మేకింగ్ చేయడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో చూస్తున్నట్టుగా పేపర్ అయితే చాలా చాలా క్వాలిటీగా ఉంది. ఫ్రెండ్స్, మనకి ఏవిఆర్ పేపర్ ఇండస్ట్రీ వాళ్ళు ఓన్లీ పేపర్ ప్లేట్స్ కాకుండా మనకి ఇప్పుడు న్యూ అత్యాధునిక పరికరాలతో మనకి న్యూ టెక్నాలజీతో వీళ్ళు పేపర్ బ్యాగ్స్ మిషన్స్, అలాగే పేపర్ కప్ మిషన్స్, మనం ఈ వీడియోలో చూస్తున్నట్లుగా మిషన్స్ కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి.
దేనికి అది డిఫరెంట్ డిఫరెంట్గా అసలు కొత్తగా బాగా రన్ అవుతున్నాయి. ఇప్పటివరకు ఈ మిషన్స్ చాలామంది పర్చేస్ చేసుకున్నారు. అలా చేసుకున్న వాళ్ళు కూడా మంచి లాభాల్లో ఉన్నారు. అలాగే ఈ మిషన్స్ గురించి మంచి మంచి రివ్యూస్ కూడా చెప్తున్నారు. మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ని బ్యాన్ చేసేస్తున్నారు. ప్లాస్టిక్ వాడకం తక్కువైపోతుంది. ఈ పేపర్ బ్యాగ్స్కి, పేపర్ కవర్స్కి మనకి బాగా డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది. సో దాని ఎట్లా చూసుకున్నా కూడా మనకి ఈ పేపర్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు KFC చూసుకున్నా, ఎక్కడికైనా మాల్స్కి వెళ్ళినా కూడా మనకి అన్ని పేపర్ బ్యాగ్స్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్ని వీటి మీద వినియోగం బాగా పెరిగిపోతుంది. సో ఈ మిషన్స్ అనేవి తీసుకుని మనం కనుక బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి రన్లో ఉంటుంది. ఈ వీడియోలో చూడొచ్చు మిషన్స్ ఎంత బాగా వర్క్ అవుతున్నాయో. మనకి ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఈ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్ని కొనాలి, ఈ బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కంపెనీకి వచ్చి విజిట్ చేసి ఈ మిషన్స్ డెమో విని మీరు ఒక క్లారిటీతో మిషన్స్ని కొనుక్కోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి AVR paper plate making machines వాళ్ళ దగ్గర సెమీ ఆటోమేటిక్ ఉన్నాయి, ఫుల్లీ ఆటోమేటిక్ ఉన్నాయి, అలాగే మాన్యువల్గా కూడా ఉన్నాయి. మీరు ఒక్క మనిషితో కూడా ఈ మిషన్స్ని రన్ చేయొచ్చు, అసలు మనిషి లేకుండా కూడా రన్ చేసుకోవచ్చు. అంత ఈజీగా మనం ఈ మిషన్స్ని వాడచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి ఈ మిషన్స్ అనేవి మినిమం 1 lakh 2 lakh నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. సో మీరు ఇక్కడ మనం చెప్పుకున్నట్టు semi automatic, fully automatic, manual machines ఉన్నాయి కదా, మీరు తీసుకునే మిషన్ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, మనం చూసుకుంటే ఇప్పుడు ఈ డిస్పోజల్ పేపర్ ప్లేట్స్ని చిన్న చిన్న గ్రామాల్లో కూడా, అలాగే చిన్న చిన్న షాప్స్ దగ్గర నుంచి ఎక్కడ చూసుకున్నా ఇవి మ్యాండేటరీగా మనకి Sale అవుతున్నాయి, అలాగే యూజ్ చేస్తున్నారు కూడా. సో ఎలా చూసుకున్నా మనకి మార్కెటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. చిన్న హోల్సేల్ షాప్ పెట్టుకున్నా కూడా మీరు వీటి గురించి అక్కడ కూడా బాగా Sale చేసుకోవచ్చు. సో మీరు మార్కెటింగ్ గురించి ఎటువంటి భయాలు పెట్టుకోని అవసరం లేదు, ఈజీగా బిజినెస్ అనేది రన్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకి AVR company వాళ్ళు దగ్గరుండి మనకి అన్ని సజెషన్స్, సలహాలు, సూచనలు అన్నీ ఇస్తారు. మనకి ఎలాంటి సజెషన్స్ కావాలన్నా బిజినెస్కి సంబంధించి వాళ్ళు మనకి పక్క నుండి హెల్ప్ చేస్తారు. మనకి మనం మిషన్ కొనుక్కున్న తర్వాత ట్రైనింగ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, మిషన్ ఎలా రన్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అనేది కూడా. సో చూసారుగా ఫ్రెండ్స్, మనకి AVR paper plate making machines అనేవి ఎంత రీజనబుల్ ప్రైస్లో, అలాగే మనకి కస్టమైజ్డ్గా ఎంత మినిమం ప్రైజెస్లో ఉన్నాయి కదా. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వెంటనే డెమోస్ చూసేసి మిషన్స్ని పర్చేస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బిజినెస్ స్టార్ట్ చేయండి. నేను వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కానీ, కంపెనీ వెబ్సైట్ లింక్ కానీ, అడ్రస్ కానీ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వెంటనే వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకుని బిజినెస్ స్టార్ట్ చేయండి. All the best. So friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మనీ ఫ్యాక్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని